Hi hello welcome to my channel devansivlogs. ఈ vlog 2 రోజులతో ఉంటుంది. ఇంకా ఇప్పుడు చూపించేది సోమవారం రోజు. ఇంతకుముందు నేను 4, 4:30, 5, 5:30 ఆ టైంకి లేసి ముందు పూజ అన్నీ చేసేసుకున్న తర్వాతే బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్లకి వంట అవన్నీ చేసేదాన్ని. ఇంక ఈ మధ్య అంత టైంకి లేస్తలేను. 6, 6:30, 6:20 ఆ టైంకి లేస్తున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నిదానంగా చేసుకుందాంలే అనేసి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ వెళ్ళిపోయారనమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇల్లంతా ఒకసారి కసులు కొట్టేస్తాను. అంటే ఉదయం లేస్తేనే పాస్ కసు అంతా ఒకసారి కొట్టి ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళు తిని స్కూల్ పోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి కసులు కొట్టి బండలు తుడిచి స్నానం చేసి పూజ చేసేసాను. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం టీ ఉంటే వేడి పెట్టేసుకొని తాగుతున్నాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఈరోజు చపాతీ వంకాయ చేశాను. ఇంకా మధ్యాహ్నానికి అన్నం కూడా వండి పెట్టేశాను అనమాట. మా ఆయనకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఉదయాన్నే వంటని కూడా చేయాల్సిందే. ఇంకా అన్ని పనులు పొద్దున్నే అయిపోతాయి. పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా ఉందన్నమాట. పిల్లలు వచ్చేవరకు ఇంకా మళ్ళీ పిల్లలు వస్తే రొటీన్ అయిపోతుంది. మామూలుగా ఉండదు కదా పిల్లలతో అల్లరి, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అంతా పీకడం ఇలా ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచి నాకు పిల్లలు స్కూల్ వెళ్ళారు కదా, ఈ టైం నుంచి మళ్ళీ స్కూల్ నుంచి తిరిగి వచ్చే వరకు సాయంత్రం వరకు ఇల్లంతా ఇలానే ఉంటుంది. ఇంకా నేను ఒక్కదాన్నే కదా, కాకపోతే పిల్లలు మధ్యాహ్నం వచ్చి తినేసి మళ్ళీ స్కూల్కి అయితే వెళ్తారు. ఒక అరగంట ఒక 20 నిమిషాలు ఆ టైం అంతే, అంతవరకే ఉంటారు. ఇక్కడ బకెట్ కడిగి పెట్టేశాను, దీంట్లో చపాతీ పిండి వేసి పెట్టేద్దాము అనేసి. ఇక్కడ చూపించేది సాయంత్రం అనమాట. తర్వాత వీడియో ఏం లేదు, కంటెంట్ ఏం లేదు అనేసి నేను తీయలేదు. సాయంత్రం వచ్చేసి ఇక్కడ జీలకర్ర వాము రెండు ఉంటుంది కదా, ఇవి డ్రై రోస్ట్ చేసి పౌడర్ పట్టేసి పెట్టేద్దామని చేసుకుంటున్నాను. సరుకులు తెప్పించుకున్నప్పుడు తెప్పించుకున్నాను అనమాట. వాము ఉండింది కానీ ఇంట్లో జీలకర్ర అయిపోయింది. ఇంకా తెప్పించుకుని ముందు రోజు ఈరోజు అయితే చేస్తున్నాను. డ్రై రోస్ట్ చేసి మంట వచ్చేసి చిన్న మంట మీదే చేసేసుకోవాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది ఇది. ఇలా పౌడర్ చేసేసుకొని పెట్టేసుకున్నామంటే మనం ఉదయాన్నే పరగడుపునే ఒక గ్లాస్ వేడి నీళ్ళలో కొంచెం పౌడర్ వేసుకొని తాగామంటే వెయిట్ లాస్ యూజ్ అవుతుంది, హెల్తీగా కూడా ఉంటాము. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. పౌడర్ వచ్చేసి ఫ్రీగా అవుతుంది అనమాట మనకు స్టమక్ మొత్తము. ఇంకా మజ్జిగలో వేసుకొని తాగినామంటే మజ్జిగ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. పౌడర్ వేసుకున్నామంటే ఒక గ్లాస్ తాగేవాళ్ళు ఒక 2-3 గ్లాసులు తాగొచ్చు, అంతా బాగుంటుంది అనమాట ఫ్లేవరు. ఇంకా నెక్స్ట్ డేకి వచ్చేసి ఇడ్లీకి నానబెట్టేసుకున్నాను. రవ్వ మినపప్పు అన్నీ సపరేట్ సపరేట్గా నానబెట్టి పక్కకు పెట్టేశాను. పిల్లలకి సాయంత్రం స్నాక్స్కి వచ్చేసి ఇక్కడ స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నంది అన్నం ఉంది, వంకాయ ఉంది, చపాతీ చేస్తాను. మొన్న చేసిన 2 రొట్టెలు అలానే ఉన్నాయి, ఇంకెవ్వరు తినట్లేదు, అయితే పడేయాల్సిందే, ఇంకా ఏం చేస్తావు చెప్పండి. ఇంకా రాత్రికి వరకు ఓన్లీ చపాతీ చేస్తాను. తలా ఒక చపాతీ 2 చపాతీలు తిని కొంచెం అన్నం తినేవాళ్ళు అన్నం తింటారు. ఒక 5-6 చపాతీలు చేశాను అంతే, ఎక్కువేం చేయలేదు. ఇంకా పూజ ఉదయం చేశాను కదా, దీపాలు అయితే సాయంత్రం అయినా ఇప్పుడు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. నిండా ఆయిల్ వేసానంటే ఇంకా సాయంత్రం వరకు వెలుగుతూనే ఉంటాయి. సాయంత్రం మళ్ళీ ఒకసారి ఇంకా ధూపం వేసి ఊదుబత్తులు వెలిగించి హారతి అయితే ఇచ్చేసుకుంటాను. ఇంకా చూడండి పిల్లలు స్కూల్ వచ్చిన తర్వాత ఇలా ఉండింది, మామూలుగా ఉండదు వీళ్ళతో, ఎక్కడెక్కడ ఇసిరేస్తారనమాట.
ఇటు చేసిన యూనిఫామ్స్, సాక్సులు, ఇంట్లో ఏమైనా ఉన్న సామాన్లు, బ్యాగులు ఎక్కడవక్కడ ఇసిరిసిరి కొట్టడమే ఉంటుంది. స్కూల్ నుంచి రావడమే ఆలస్యం అనమాట. ఒక్కోసారి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ బట్టలు వాళ్ళు ఇచ్చినవన్నీ తీసి ఎక్కడ వేయాల్సినవి అక్కడ వేసేస్తారు. ఇంకా మామూలుగా ఉండదు పిల్లలు ఇంటికి వచ్చినప్పటి నుంచి. యాపిల్స్ చూడండి, సగం తిని సగం వేస్ట్ చేస్తారు వీళ్ళు. లేకున్నప్పుడేమో అవి కావాలి ఇవి కావాలి అంటారు, ఉంటే మాత్రము వీళ్ళతో ఇలా ఉంటుంది, సగం తిని సగం వేస్ట్ చేస్తారు ఎక్కువ ఉన్నాయి అంటే. ఇక్కడ చూపించేవి నువ్వుల ముద్దలు అనమాట. ఇవి మా చిన్న చెల్లి వాళ్ళు, పెద్ద చెల్లి వాళ్ళు ఇద్దరు వచ్చిన్నారు మొన్న, వాళ్ళు తీసుకొచ్చారనమాట. ఇవి దంచిచ్చినవి కాబట్టి చూడండి ఆయిల్ ఆయిల్ భలే కనిపిస్తుంది కదా. మనం మిక్సీ పడితే ఇలా ఉండదన్నమాట. ఎంతైనా దంచిస్తేనే టేస్ట్ వేరు, మనం మిక్సీ పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు దంచేవి వచ్చాయి కదా, రోళ్ళు రోకలు ఇలాంటివన్నీ. ఇంకా కజ్జికాయలు కూడా పంపించండి, అవి అయితే అయిపోయాయి. ఈ నువ్వుల ముద్దలు ఒక్కటి ఉన్నాయన్నమాట. కోతి అయితే వచ్చింది, అదిగోండి అక్కడ కనిపిస్తుంది. ఆ కోతికి పెట్టడానికి టమాటా తీశారు మా పిల్లలు. తర్వాత ఏమో ఉంది అనేసి అది ఇచ్చేశారు. ఇక్కడ చూపించేవి సోప్ పేపర్స్ అంట. మా పిల్లలు ఈ స్కూల్ వెళ్తారు కదా, ఈ పిల్లలు వచ్చేసి ఒకరు ఏదన్నా తెచ్చుకున్నారనుకోండి అందరూ ఇవే కావాలి అంటారు. ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 50 రూపీస్. ఇది ముగ్గురు కొనుక్కొచ్చుకున్నారనమాట, చిన్నోడు పెద్దోడు మా పాప. 150 రూపీస్ పెట్టేసి. ఇది సోప్ పేపర్ అంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఒక పేపర్ వేసి కొంచెం వాటర్ వేసి చేతులు రబ్ చేసామంటే నురగ నురగ వస్తుంది అనమాట. కడుక్కోవచ్చు అనేసి తెచ్చుకున్నారు. ఇంక ఇప్పటి నుంచి vlog వచ్చేసి నెక్స్ట్ డే మంగళవారం రోజు. ఇప్పుడు టైం వచ్చేసి 12 అలా అవుతుందన్నమాట. ఇంకా మా పాప ఈరోజు స్కూల్ వెళ్ళలేదు, తనకు ఫీవరు వామిటింగ్స్ ఉన్నాయి. సోమవారం రోజు సాయంత్రం నుంచే అంటుంది, మా నాకు బ్యాక్ పెయిన్ ఉంది, ఇంకా బ్యాక్ పెయిన్ ఉంది, హెడేక్ అని చెప్తా ఉంది. అంటే ఇంకా ఏమోలే స్కూల్ వెళ్ళొచ్చింది కదా కొంచెం అలసిపోయిందేమో అలా ఉందేమో అనుకున్నాను. ఇంకా హోంవర్క్ అంతా రాసేసింది, తినింది, పడుకుంది. పడుకున్న తర్వాత ఒక గంటకు అలా చూస్తే ఇంకా ఫుల్ ఫీవరు, మధ్యలో 2 టైమ్స్ వామిటింగ్ కూడా చేసుకుంది. ఆ రోజు నైట్ అంతా అసలు నిద్ర లేదు. తెల్లవారుజామున 3 గంటలకి అలా పడుకున్నాను అంతే. మళ్ళీ 6కు లేసాను, ఒక 3 గంటలు పడుకున్నాను అంతే. ఈమెతో నిద్రనే లేదు. ట్యాబ్లెట్ వేసినా జ్వరం తగ్గలేదన్నమాట. ఉదయానికి వచ్చేసి మళ్ళీ కొంచెం ఫ్రీగా అయ్యింది. ఇంక ఈరోజు ముందుగానే ఎట్లాగో ఇడ్లీకి నానబెట్టేసుకున్నాను కదా, ఇంకా సరిపోతుంది, పాప కూడా హెల్త్ బాగలేదనేసి ఉదయం ఇడ్లీ చట్నీ సాంబార్ చేస్తే తను ఒకటే ఇడ్లీ తినింది, ఉదయం తినలేదు. సరే మధ్యాహ్నం అన్నా తింటానులే అని చెప్పేసి చేయమనింది. ఉప్మా చేసిస్తానులే కొంచెం బాగుంటుందంటే వద్దు ఇడ్లీనే తింటాను చేపిస్తే తీరా చూస్తే రెండే రెండు ఇడ్లీలు తినేసింది అనమాట. ఇలా ఉంటుంది ఈమెతో. ఈరోజు కూడా కొంచెం డల్గానే ఉంది ఫీవరు, ట్యాబ్లెట్ వేసిన సేపు కొంచెం బాగుంటుంది, తర్వాత వస్తుంది. ఈరోజు నైట్ కూడా సేమ్ 2 డేస్ కంటిన్యూగా అలాగే 2 టైమ్స్ వామిటింగ్స్ ఫీవర్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఇదిగోండి ఇప్పుడు కూడా తలనొప్పి తలనొప్పి అంటా ఉంది ఈమె జ్వరంతో.
ఇంకా ఒక కర్చీఫ్ తీసుకొని దాన్ని వాటర్లో డిప్ చేసి ఇంకా తలపైన అయితే పెట్టేశాను అనమాట. కొంచెం వేడి నీళ్ళు తాగుతుందేమో అనేసి నీళ్ళు పెట్టేశాను ఇక్కడ. చల్ల నీళ్ళు, మామూలు నీళ్ళు ఎందుకులే తాపడం అనేసి కొంచెం వేడిగా పెట్టేశాను. గోరెచ్చగా అలా పెట్టేస్తే తాగుతుంది అనేసి. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేసి నెక్స్ట్ డే సాయంత్రం చిన్నోడు పెద్దోడు వాళ్ళిద్దరే స్కూల్ వెళ్ళారు. నెక్స్ట్ డే మంగళవారము వాళ్ళు హోంవర్క్ అయితే రాసుకుంటా ఉన్నారు. ఇంకా రాత్రికి వచ్చేసి ఇక్కడ 2 రకాల వంటలు అయితే చేయాలి, వీళ్ళతో మామూలుగా ఉండదు. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఒక 4 ఇడ్లీలు అలా అవుతాయి. ఆ ఇడ్లీ చేసేసేయాలి, అది మా ఆయనకు వస్తుంది. కొంచెం చిత్రాన్నం చేయాలి. అన్నం అయితే మధ్యాహ్నం వండినది ఉంది అనమాట. దాని చిత్రాన్నం కలిపేసి చిన్నోడు పెద్దోడు నేను ముగ్గురం తినేసాము. నా కూతురికి వచ్చేసి నాకు చపాతీ ఎల్లిపాయ పొడి తింటా అని చెప్పింది, ఆమె కోసం చపాతీ చేయాలి. ఇలా 3 రకాలు చూడండి, మామూలుగా ఉండదు. ఇంక ఇడ్లీలోకి చట్నీ సాంబార్ ఉంది, సరిపోతుందిలే మా ఆయనకు అనేసి అలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకేదైనా చేశానంటే అన్నం వేస్ట్ అవుతుంది, అవి ఇడ్లీ పిండి చట్నీ సాంబార్ అన్నీ వేస్ట్ అవుతాయి. ఇంక ఇలా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది అందరికీ అనేసి ఇలా ప్లాన్ చేసుకొని చేస్తున్నాను. చపాతీ ఎల్లిపాయ పొడి చేశాను కదా, 2 చపాతీలు చేసేస్తే 2 తినేసింది. 10-11 వరకు అలా బాగానే ఉంది. మొత్తం లేసి వామిటింగ్ చేసేసింది అనమాట. మళ్ళీ మళ్ళీ ఇంకోసేపు పడుకుని మళ్ళీ లేచి నీళ్ళు నీళ్ళు మొత్తం వామిటింగ్ చేసేసింది ఈమె. ఇలా అయిపోయింది. 2 రోజులు నైట్ అస్సలు నిద్ర లేదు, ఫుల్ హెడేక్గా ఉందన్నమాట నాకు 2 డేస్ నుంచి నిద్ర లేకపోవడం వల్ల. డే టైంలో పడుకుందామంటే ఏదో ఒక పనే సరిపోతుంది ఇంట్లో. ఇంకా రాత్రికి వచ్చేసి ఇలా చిత్రాన్నం చేస్తే వాళ్ళిద్దరు తిని కొంచెం మిగిలితే నేను అదే తీసినేసాను. ఇంకా ఫ్రీగానే ఉన్నాను కదా, పని మొత్తం తొందరగా అయిపోయింది అనేసి ఇంకా బెల్లం మొన్న మా చిన్నోడు కొంచెం దంచి పక్కన పెట్టానని చెప్పాను కదా, అది రోజన్నా కొంచెం కొంచెం అన్నా చేసుకుందాం అనేసి బెల్లం అనేది ఇలా చాకుతో కట్ చేసి పొడిలాగా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందామని పెట్టేసుకున్నాను. ఇలా ఫ్రీగా ఉన్నప్పుడు ఏదో పని చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఖాళీగా ఉన్నప్పుడు ఈ పనులన్నీ అవుతాయి కదా, ఊరికే ఉంటే ఏమొస్తుందని చెప్పేసి నేను చేస్తుంటే మా చిన్నోడు నేను చేస్తామా అని తీసుకున్నాడు. నీకు రాదంటే కూడా వినట్లేదు. తను కొద్దిసేపు చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ చెల్లెలు మా నేను చేస్తా నాకు ఇవ్వని ఆమె తీసుకుంది. వాళ్ళిద్దరి వల్ల కాలేదు. ఆ 2 వరకు చేసి ఇంకా అంతా ఒక డబ్బాలో వేసి పెట్టేశాను. ఇంకా ఉంది చేసేది, ఎప్పుడు వీలైతే అప్పుడు చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈమె ఇంట్లో ఉండడం వల్ల ఈమెను చూసుకోవడము, ఇంట్లో పనులు ఇదే సరిపోతుందన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను నేనైతే, పనులతోనే సరిపోతుంది నాకు ఈ మధ్య. ఇంకా vlog వచ్చేసి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా ఈ మధ్య వీడియోస్ అయితే కంటిన్యూగా పెడదాం అనుకునేసరికి మళ్ళీ ఏదో ఒకటి వస్తుందన్నమాట నాకు ఇంట్లో.